నమస్తే బీసీసీ న్యూస్కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు కఠిన రెండు నెలల్లోనే కొట్టుకుపోయిన చెక్ మహబూబ్ నగర్ జిల్లా అడ్డకుల మండలం గుడిబండ వద్ద పెద్ద వాగుపై వరదకు కొట్టుకుపోయిన చెక్ డ్యామ్ కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్లే కట్టిన రెండు నెలల్లోనే చెక్ డ్యామ్ కొట్టుకుపోయింది దీనివల్ల తమ పొలాలు ట్రాన్స్ఫార్మర్లు పైప్ లైన్లు కొట్టుకుపోయాయని రైతులు ఆవేదన నష్టపోయిన తమకు ఆదుకుని నాసిరకం పనులు చేసిన కాంట్రాక్టర్ అధికారులపై చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ ఏమంటే వేయలేదు వేయనందుకు మా ఇక్కడ మళ్ళీ మా పొలాలన్నీ ఇక్క కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు నెలలు కూడా కాలేదు వేసి చెగ్గం వేసి దానివల్లనే దాన్ని ఏం చేస్తారో న్యాయం చేయాలి మా పొలం ఎకరాల పొలం పంటతో సైతం మతం పోయింది ఎమ్మెల్యే గారు దానివల్లనే ఎత్తనా చేయాలి అయితే మా మామ పొలం ఇక్కడ ఉంది ఆ చెక్ డాం పక్కలనే వేస్తుంటే అట్లా వేసేటప్పుడు ఇంకా అసలు పెంచుండి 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 అని మొత్తం అడుక్కున్నారు వాళ్ళు అంటే వినకుండా వాళ్ళు ఏం కాదు ఏం కాదు ఏం పోతే మేము చూస్తాం లేకపోదు బాగా గట్టిగానే వేస్తామని చెప్పి వేయడం జరిగింది అది మొత్తం తెగడం జరిగింది ఇది తెగిపోయి మొత్తం రెండు ఎకరాలు నర ఉంటుందేమో మొత్తం కోసుకొని పోయింది మూడు తెగిన కాడికి అయితే మూడు ఎకరాలు పోయింది ఈ ట్రాన్స్ఫారాలు స్తంభాలు మోటార్లు అన్నీ పోయినాయి దాంట్లోనే వాళ్ళు కాండక్టర్లు నిర్లక్ష్యం వలన కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్న పని పూర్తయి కూడా రెండు రెండు నెలలు అవుతుంది అంతే నార్మల్గా వచ్చేటప్పుడే కట్ట చేస్తున్నారు వాళ్ళు సగం సగం వేసినప్పుడు వెళ్ళిపోయినరు ఇప్పుడు ఏం చేస్తారో ఏం కట్నో తెలియదు మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్ననే వేసినరు ఈ తిగడం జరిగింది పోయినాయి ఈ కాండక్టు ఈ అడ్డాక్లో దశరథ్ రెడ్డి అంటారు అయితే స్తంభాలు ట్రాన్స్ఫారాలు మోటార్లు అన్నీ పోయినాయి ఇంకా కట్ట కొద్దిగా దిగుతానంటే ఇది కూడా పోతుంది ఇంకేముండదు మనం నిలబడి మా చింత చెట్లు అవన్నీ ఏమి మొత్తం పోతుంది